హలో అండి అందరికీ. ఇక ఇక్కడైతే నేను ఈజీ అండ్ Simple బగారా చేస్తున్నా పిల్లల కోసం అయితే. అందరి పిల్లలకి నచ్చుతుందా లేదా అని తెలియదు కానీ ఇక మా ప్రణయ్కి అయితే చాలా ఇష్టము ఈ ప్రాసెస్లో చేయడము. ఇక ఇక్కడైతే కొంచెం ఒక ఆలుగడ్డ అండ్ సగం క్యారెట్, ఇంకా ఒక ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి అయితే ఒకటే తీసుకున్నా, మరీ స్పైస్ లేకుండా మంచిగా ఉండదని. ఇక ఇక్కడ షాజీరా, ఇంకా ఆకు, బిర్యానీ ఆకు, పట్ట, యాలక ఒకటి, లవంగా కూడా ఒకటే తీసుకున్నా. మరీ ఎక్కువ కూడా ఘాటు ఉంటే తినరు కదా పిల్లలు, ఇక అట్లా అనేసి కొన్నే తీసుకున్నా స్పైసెస్ కూడా. మీరైతే ఒకసారి ఇలా అయితే ట్రై చూడండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ప్రణయ్కి అయితే చాలా ఇష్టము. ఇక ఎప్పుడన్నా వాడికి ఇన్స్టెంట్గా చేస్తూనే ఉంటా వాడికి తినాలనిపించినప్పుడు. ఇక ప్రణయ్ అయితే అందరిలాగా అన్ని ఫుడ్ అయితే తినడు, చాలా కొన్ని కొన్ని రెసిపీసే తింటాడు. దాంట్లో ఇది అయితే ఫేవరెట్, బగారా అంటే చాలా ఇష్టం వాడికైతే. ఇక బగారా అంటే తినడు కానీ చికెను రైస్ అంటే తింటాడు. ఇక బగారా రైసే వాడి మైండ్ సెట్లో చికెన్ అనమాట. ఇక నేనైతే ఇక స్పైసెస్ అన్నీ వేసేసుకున్నా. ఆయిల్ అయితే ఒకటే స్పూన్ వేసుకున్నా. ఇక నెయ్యి ఒక స్పూన్ వేసుకున్నా. మరి ఇది ఎక్కువ కాదు అది ఎక్కువ కాదు, ఈక్వల్ క్వాంటిటీలో వేసుకున్నా రెండు కూడా. ఇక ఒకటే పచ్చిమిర్చి కదా, పచ్చిమిర్చి కూడా వేసేసుకున్నా. ఇక స్పైసెస్ పచ్చిమిర్చి అయితే కొంచెం వేగినాయి. ఇక ఆనియన్ అయితే వేసేసుకుంటున్నా. ఇప్పుడు ఆనియన్ అయితే ఒకటే కట్ చేసుకున్నా, మరీ ఎక్కువ ఆనియన్స్ అయితే కూడా తినడు వాడైతే. ఇక మీరైతే మీ పిల్లలకి ఎట్లా ఇష్టమో దాన్ని బట్టి వేసుకోండి. ఇక కొంచెం సాల్ట్ వేసుకున్నా ఆనియన్స్ అయితే మగ్గడానికి. ఇక నేనైతే ఆనియన్స్ మగ్గడానికి సాల్ట్ ఇంకా పసుపు అయితే కంపల్సరీ వేసాను. ఇక ఇక్కడైతే సాల్ట్ ఒకటే వేసిన, పసుపు అయితే నేను అసలు యూజ్ చేయను బగారాలో. ఇక నార్మల్గా మేము తినడానికైతే కొంచెం లైట్గా చేస్తాను, టేస్ట్ బాగా వస్తుంది అని మా అత్తమ్మ చెప్తుంది. సో ప్రణయ్కి అయితే వేయను. ఇక కొంచెం అల్లం వెల్లిగడ్డ అయితే వేసుకున్నా, మరీ వేయకపోతే కూడా బాగోదు కదా అనేసి. ఇక రైస్ అయితే నేను ఇక్కడ బాస్మతితోనే చేస్తున్నా ఉండే. ఇక కొంచెమే ఉండే రైస్ కూడా, వాడికి ఇవే ఎక్కువ, ఆల్మోస్ట్ 2-3 టైమ్స్ వరకు వస్తుంది వాడికి అయితే. ఇక చిన్నది ఒకటే గ్లాసు తీసుకున్న, చాయ్ తాగే గ్లాస్ అంతా, అదే ఎక్కువ అయిపోతుంది, ఒక పూటకు వస్తుంది వాడికి.
ఇక ఇప్పుడు కట్ చేసిన వెజిటేబుల్స్ అన్నీ వేసేస్తున్నా. అన్నీ ఏం కాదు, నా దగ్గర ఆలుగడ్డ క్యారెట్ ఒక్కటే ఉండే, ఇంకా బీన్స్ ఇట్లాంటివి అయితే మంచిగా ఉంటాయి. ఇక నార్మల్గా పిల్లలకి పెడితే తినరు కదా, ఇక ఇట్లయితే తినేస్తాడు ప్రణయ్ అయితే. కొంచెం చేత్తో మెదిపేసి అట్లనే అన్నంతో పెట్టేస్తా. ఇక దానికి అంచుకేం ఉండదు, ఖాళీ ఉట్టి రైసే అట్లా తినిపించేస్తా. ఇక ఇంట్లోనే నెయ్యి వెజిటేబుల్స్ అన్నీ ఉంటుంది కదా, ఇక మళ్ళా సెపరేట్ కర్రీ అంటే కూడా వాడు తినడు, ఖాళీ నార్మల్ రైస్ ఒకటే తినిపించేస్తా. ఇక ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసినాక కొంచెం మగ్గినాక ఇక కారం ఏం నేను వేస్తలేకుండే, ఇక కొంచెం ఒక పచ్చిమిర్చి వేసిన కదా, కొంచెం గరం మసాలా వేసిన, ఒక స్పూన్ అంతా కూడా కాదు, ఒక స్పూన్ కంటే కూడా తక్కువనే వేసిన ఉండే. ఇక ఇక్కడ రైస్ అయితే కొంచెం సేపు సోక్ చేసిన, ఆల్మోస్ట్ ఒక 15 మినిట్స్ అట్లా.
ఇక ఇక్కడైతే కొంచెం కొత్తిమీర వేస్తున్నా. నా దగ్గర అయితే నార్మల్ది లేకుండే, ఇక డ్రైదే ఉంది. ఇక అదే కొంచెం వేసిన స్మెల్ కోసం అయితే. ఇక మొత్తం మిక్స్ చేసేసి ఇక కుక్కర్ అయితే పెట్టేస్తున్నా. ఇక లిడ్ క్లోజ్ చేసి ఆల్మోస్ట్ 2-3 విజిల్స్ వచ్చినాక ఇక అయిపోయినట్టే. ఇక ఈ లోపల మా ఆయన అయితే లెమన్ జ్యూస్ చేసిండు. ఇక నాకు కూడా ఒక గ్లాస్ ఇచ్చినుండే. ఇక అది తాగుతూ, ఇక అది తాగి కంప్లీట్ చేసే లోపల ఇక నా అన్నం కూడా అయిపోతుంది. ఇక పక్కనైతే ప్రణయ్ కోసం పాలు కూడా మసులుతున్నాయి. ఇక విజిల్ కూడా వచ్చేసింది, ఆల్మోస్ట్ ఒక 3 విజిల్స్ వచ్చినాయి. ఇక మొత్తానికి బగారా అయితే రెడీ అయిపోయింది. ఇది వెజిటేబుల్ పులావ్ అని చెప్పలేము, బగారా అని చెప్పలేము. చూసారుగా ఎట్లా అయిందో. పిల్లలకి అయితే బెస్ట్ అని అయితే నేను చెప్తాను, మీరు కూడా ట్రై చేయండి.